మన దీక్ష శిబిరాన్ని ఉద్దేశించి వినయ్ శ్రీకాంత్ గారిని, జనరల్ సెక్రటరీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
కరీంనగర్ జిల్లా కమిటీ, అదే విధంగా రాష్ట్ర కమిటీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ పంతొమ్మిది ఇరవై తేదీలలో ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ కూడా మీకు సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేజీబీవీలో ఉన్న విద్యార్థులతోని ఈరోజు ధర్నాలు చేయడం జరుగుతుంది. అదే విధంగా ప్రతి జిల్లాలో చేస్తున్న దీక్షకు అనేక చాకరీ చేస్తూ జిల్లాలో, అదే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చాకరీ చేస్తే సర్వశిక్ష ఉద్యోగులు ఈరోజు దీక్షలు చేస్తున్నారు కదా. మీ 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 యొక్క సంబరాలు ఎవరి కోసం? ఒక పక్క విద్యార్థులు గురుకులాల్లో చనిపోతున్నారు, మీ సంబరాలు ఎవరి కోసం? ఒక పక్క విద్యార్థులు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ రాక చనిపోతున్నారు, మీ మీ సంబరాలు ఎవరి కోసం? ఈరోజు ఎస్ఎఫ్ఐ విద్యార్థులు మేము అడుగుతున్నాం. ఈ రోజు గతంలో ఉన్న రేవంత్ రెడ్డి ఎంపీ ఉన్నప్పుడు అన్నారు, మరి వంద రోజులు గడుస్తున్నాయి, వీళ్ళ దీక్షలు, వీళ్ళ సర్వశిక్ష ఉద్యోగుల దీక్షలు మీకు కనబడట్లేదా? కాబట్టి ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఒకటే డిమాండ్ చేస్తున్నాం, సర్వశిక్ష ఉద్యోగులకు ఈరోజు రెగ్యులరైజ్ చేయాలి. ఈరోజు రాష్ట్రానికి అనేక ఫీల్డ్ వర్క్ లో ఉన్న వాళ్ళు ఈరోజు సర్వశిక్ష ఉద్యోగులు, అనేక మంది విద్యార్థులను బయటికి ఈరోజు ఉన్నత చదువులు పంపిస్తున్న కేజీబీవీ టీచర్లు ఉన్నారు. ఇక్కడ కేవలం పద్దెనిమిది వేలకు పద్నాలుగు వేలకు ఈరోజు ఉద్యోగులు సంబంధించింది జిల్లా వ్యాప్తంగా టెక్నికల్ వర్క్ సంబంధించిన దాంట్లో, అదే విధంగా కేజీబీవీలో అనేక ఈరోజు సాగిరి చేస్తున్నా గానీ ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కనీసం పట్టించుకోలేని పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఈ రోజు సాకిరీ అని చెప్పేసి విద్యార్థులు మేము ఎందుకు అంటున్నాం అని చెప్పేసి అంటే, ఈ రోజు టెక్నికల్ వర్క్ కానీ కేజీబీవీలో కానీ కేజీబీవీ సంబంధించి ఒక ఒక పాఠశాల సంబంధించిన దాంట్లో ఎంతో మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది. మీ విద్యార్థులు ప్రతి ఒక్కటి రాష్ట్ర ప్రభుత్వానికి ఇలా చూస్తున్నాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఈరోజు సర్వశిక్ష ఉద్యోగులు ధర్నా చేసిన, దీక్ష చేసిన సందర్భాలు గతంలో కూడా ఉన్నాయి. గతంలో ఉన్న ఏదైతే ఈరోజు ఎమ్మెల్యేలు సంబంధించి ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ఇక్కడ ఉన్న ఉద్యోగులు, అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా ఈరోజు వినతి పత్రాలు ఇచ్చారు. వినతి పత్రాలు ఇచ్చినప్పుడు హామీలు ఇచ్చారు, మేము అధికారంలోకి వస్తే మీ మీ సమస్యలు పరిష్కరిస్తాం, మేము అధికారంలోకి వస్తే మీకు ఏమైతే మేము రెగ్యులరైజ్ చేస్తాం, మీకు స్కేల్ సంబంధించిన దానికి ఈరోజు మీకు ఈరోజు జీతం.